Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభునందు ఆనందించుడి అనే గొప్ప వాగ్దానము అపోస్తులైన పౌలు ఈరోజు వాక్యంలో మనకు ఆదేశిస్తున్నాడు. నిజమే, దేవుడు చెప్పే మాట ఎల్లప్పుడూ క్రైస్తవుని ఆనందము పరిస్థితులకు అతీతంగా ఉంటుంది అనే వాక్యం సెలవిస్తుంది. మన ప్రస్తుత పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా అన్ని పరిస్థితులకు అతీతంగా క్రైస్తవ ఆనందము, సంతోషము ఉంటుంది అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, అన్ని పరిస్థితుల్లో ఆనందంగా ఉండుట కేవలము దేవుని బిడ్డలకు మాత్రమే సాధ్యం అవుతుంది అని వాక్యం మనకు సెలవిస్తుంది. సాధారణ సంతోషము మన జీవితాల్లో వచ్చే శ్రమ, బాధ, రోగము, పేదరికము అలాంటి వాటి వలన ప్రభావితం చేయబడుతుంది. కానీ క్రైస్తవ ఆనందము శ్రమలకు అతీతంగా ఉంటుందని పత్రికలో పౌలు సెలవిస్తున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికకు మరో పేరు ఆనంద పత్రిక అని కూడా అంటారు. పౌలు ఖైదులో ఉన్నప్పుడు, శ్రమలో, బంధకాల్లో ఉన్నప్పుడు రాసిన పత్రిక ఇది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క విశ్వాసము దేవుని యందు ఉంచినప్పుడు, స్థిరంగా నిలకడగా మనము ఆయనలో నాటబడినప్పుడు ఏ పరిస్థితి కూడా మనల్ని దేవుని యొక్క ఆనందంలో నుంచి వేరుపరచలేదు. ఏ శ్రమ కూడా, ఏ బాధ కూడా, ఏ ఉపద్రవమైనా కూడా, ఖడ్గమైనా కూడా దేవుని ప్రేమలో నుండి మనల్ని ఎడబాపలేదు. కాబట్టి ఆయన మనకు అనుగ్రహించు ఆనందముతో ఎల్లప్పుడూ జీవించాలని పరిశుద్ధాత్ముడు మనలో కలిగించు దేవుని సంతోషము, దేవుని సన్నిధి, దేవుని యొక్క అభిషేకం మనల్ని ఈ ఆనందంలోనికి నడిపిస్తుందని మనం నమ్మాలి. కాబట్టి ఈ గొప్ప వాగ్దానం దేవుడు మనకు అనుగ్రహిస్తుండగా ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుటకు ఒక తీర్మానంతో ముందుకు వెళ్దాం. రండి, కలిసి ప్రార్థన చేసుకొని వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభునందు ఆనందించుడి సెలవిస్తున్నారయ్యా. ప్రభా, మా ఆనందము తండ్రి పరిస్థితుల బట్టి కాదయ్యా, లేక ఇహలోక సంబంధమైన విషయాల బట్టి కాదు తండ్రి, లేక ప్రభా అయ్యా ప్రస్తుత కాలమందు మాకు సంభవించే సుఖ దుఃఖాల బట్టి కాదు నాయన, కానీ మీ యందు మా ఆనందము స్థిరపరచబడి ఉన్నది కాబట్టి తండ్రి, అన్ని పరిస్థితుల్లో ప్రభా ఆనందించి సంతోషించి మిమ్మల్ని మహిమపరచ కృప దయచేయమని, దీని ద్వారా అపవాదికి సిగ్గు, అవమానము, అపజయం కలిగించుటకు మీ ద్వారా మేము ఎల్లప్పుడూ ఆనందము, సంతోషము, విజయం పొందుట కృప దయచేయమని మీకే మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకొంచి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్.